ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, శేఖర్ మాస్టర్ కి ఘోర విషాదం కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం జరిగింది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే టాలీవుడ్లో ప్రముఖ కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు శేఖర్ మాస్టర్. మనకు తెలిసిన విషయమే. అతను బుల్లితెర మీద అనేక షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ ఇటు యూట్యూబ్లో కూడా షార్ట్ ఫిలిమ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. అలానే పలువురు స్టార్ హీరోల సినిమాలకు కూడా కొరియోగ్రాఫర్గా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం షోలు, సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు శేఖర్ మాస్టర్. ఇదిలా ఉండగా ఆయన ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అతను ఎమోషనల్ అయి ఈ విధంగా పోస్ట్ చేశారు. ఇక 3 నెలల క్రితం అనగా ఈ ఏడాది ఏప్రిల్లో కూడా శేఖర్ మాస్టర్ ఇంట విషాదం చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన వదిన మృతి చెందారు. ఆ విషాదం నుంచి కోలుకోకముందే తాజాగా శేఖర్ మాస్టర్ ఇంట మరో వ్యక్తి కన్నుమూయడం విషాదకరం. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఈ వరుసగా అతను వరుసగా ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం చాలా చాలా బాధాకరం ఆయన ఇంట్లో. మరి ఏంటో చూద్దాం. శేఖర్ మాస్టర్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తమ్ముడు మృతి చెందారు. ఈ విషయాన్ని శేఖర్ మాస్టర్ తన ఇన్స్టా హ్యాండిల్ ద్వారా వెల్లడించారు. సోదరుడు చనిపోయిన విషయాన్ని వెల్లడిస్తూ, సుధా, నిన్ను మిస్ అవుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నువ్వే గుర్తొస్తున్నావు. నువ్వు ఇక లేవు. మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావనే చేదు నిజాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు మాత్రం ఎక్కడో ఒక చోట ఆనందంగా ఉంటావని భావిస్తున్నాను. ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు. మిస్ you రా తమ్ముడు అంటూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ మేరకు ఇన్స్టాలో చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారిపోయింది. సో ఇదైతే చాలా విషాదకరమైన వార్తనే ఫ్రెండ్స్. సొంత తమ్ముడు పోయాడు అని ఎవరైనా ఫ్యామిలీలో పోయారంటే బాధాకరమే కదా.